సారం భూమిలో సారం పూర్తిగా తగ్గిపోయి రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఈ క్రమంలో అసలు ఎట్లా ప్రభుత్వాలు కూడా దీనికి సంబంధించి అవేర్నెస్ కల్పించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పుల్రాజు గారు చెప్పినట్టు వ్యవసాయానికి రైతు ఆర్థిక పరిస్థితికి సంబంధం ఏంటి అంటే ఎట్లా ఇబ్బందులు పడుతున్నాం మనం చూస్తున్నాం. సో ఎట్లా ప్రభుత్వాలు దీన్ని ఏ విధంగా అవేర్నెస్ కల్పించాలంట?
ఈరోజు అంటే మీరు ఇప్పుడు ఇంతకుముందు ప్రత్యక్షంగా మాట్లాడిన వాళ్ళు కానీ, ఇంతకుముందు మన వీడియోలో మాట్లాడిన రైతులందరికీ నేను పుల్రాజు గారిని హుసేన్ గారికి చాలాసార్లు ఒక రిక్వెస్ట్ ఏంటంటే, సక్సెస్ స్టోరీస్ మీద ఒక పుల్రాజు గారు ఒక పుస్తకం రాయండి. ఇప్పుడు వారు కర్నూలు రైతు కదా, వారు ముందు మాట్లాడండి.
అవును అవును ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి ఎన్టీఆర్ జిల్లా.
అదే మీకు చాలాసార్లు ఏమవుతుందంటే చేసేవాళ్ళు ఇప్పుడు వేరే వాళ్ళు ఏంటంటే చేస్తున్నారా పోతున్నారా, బహుశా హుసేన్కి తెలుసు ఈ ప్రకృతి వ్యవసాయం కానీ సేంద్రియ వ్యవసాయంలో చాలా కష్టాలు ఉంటాయి, ఇవంతా వీలవుతుందా, ఎవరో వట్టిగా చెప్తున్నారు అన్నటువంటి ఆలోచన బహుశా హుసేన్కి తెలుసు. మా సైంటిస్టులలో ఉన్నది, అధికారులలో ఉన్నది, కొంతమంది తోటి రైతులలో ఉంది.
అవును
కాబట్టి ఎక్కడన్నా మీ మీ అనుభవంలో ఉన్నటువంటి మీ సమాచారం సేకరించి ఎన్ని సంవత్సరాల నుంచి ఈ విధంగా చేస్తున్నారు, భూమిలో మీరంటే భూమి లోపల మార్పులు ఏమొచ్చినాయి, ఈ విధంగా చేస్తే అందరం కలిసి ఒక పుస్తకం తయారు చేసి ఇది సక్సెస్, ఈ దీనివల్ల మనకు వచ్చినటువంటి రైతు అవలంబించడం వల్ల వచ్చినటువంటి సక్సెస్ ఏంటదనేది బహుశా పుల్రాజు గారు మీరు కొంచెం ఇనిషియేట్ తీసుకుని రాసే ఓపిక ఉంది కాబట్టి, హుస్సేన్ లాంటి వాళ్ళు సమాచారం ఇచ్చే ఓపిక ఉంది కాబట్టి ఈ విధంగా ఒక పుస్తకం తయారు చేయాలని చాలాసార్లు అడుగుతున్నాను.
అవును
అఫీషియల్స్ని అడిగినాను, మీకు తెలుసు వాళ్ళు ఎవరు రెస్పాండ్ కావట్లేదు.
అవును
యూనివర్సిటీని కూడా అడిగినా, మా సంస్థ కూడా ఉన్నది, కొన్ని సంస్థలు వాళ్ళని కూడా అడిగా, ఈ సక్సెస్ స్టోరీ రాస్తే తీస్తే దాన్ని మీరు ఇట్లాంటి టీవీ ఛానళ్ళలో అందరికీ ప్రోత్సాహం ఉంటుంది, అవును నిజంగా జరిగిందా అన్నది ఉంటుంది.
రైతులకు కొంత ప్రోత్సాహంగా ఉంటుంది. అవును
అనుమానం చూడనంత వరకు ప్రతిదీ అనుమానం కిందనే ఉంటుంది.
అవును
రెండోది, దీంట్లో రైతుల పాత్ర ఎక్కువ ఉందని మీరు ఎంత ఒప్పుకుంటారు కదా. సరే, ఇప్పుడు ఇంతకుముందు పుల్రాజు గారు అన్నట్టు కార్పొరేట్లు కావచ్చు, శాస్త్రవేత్తలు కావచ్చు, కెమికల్స్ అనేది ఇప్పటికి నేను శాస్త్రవేత్తకు మొదటి నుంచి చెప్తున్నాను, సమగ్ర వ్యవసాయ విధానమే ఉన్నది. ఎప్పటికీ కేవలం ఎరువు పురుగు మనం సింథటిక్ ఎరువులు వాడమని ఎప్పుడు చెప్పలేదు. పశువుల పెరుగు వేయండి, జీవామీన్ మీరు అన్నట్టుగా బయో ఫర్టిలైజర్స్ వాడండి, పశు గ్రీన్ మాన్యూర్ వాడండి.
అవును
అవసరం ఉన్నప్పుడు అవసరం ఉన్నప్పుడు పురుగు యొక్క ఉద్ధృతి ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే పురుగు మందు వాడండి, అది పద్ధతి ప్రకారం వాడండి అని చెప్పుకుంటూ వచ్చినాం. ఇది చెప్పినంత మాత్రాన కేవలం ఇది రసాయనాలు ఎంకరేజ్ చేసినట్టు కాదు. ఇప్పటికీ చెప్తున్నా, రేపు మన పెరుగుతున్న జనాభాకు కావాలన్నట్టయితే సమగ్ర వ్యవసాయం కావాలి.
అవును
సమగ్ర వ్యవసాయంలో ఆర్థికంగా మీరు అంటే సేంద్రియ అన్ని పద్ధతులు వాడి ఇంకా తప్పనిసరిగా అవసరం ఉన్నప్పుడు కొద్దిగా మోతాదు మోతాదు లోపల సింథటిక్ ఫర్టిలైజర్స్ అంటే కెమికల్ ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ వాడినంత మాత్రాన మనకు పెద్దగా నష్టమేం లేదు.
అవును
కానీ పూర్తిగా రసాయనం పోవటం తప్పు, పూర్తిగా సేంద్రియ వైపు పోవడానికి కూడా అవకాశాలు బాగా తక్కువ ఉన్నాయి, ఒకేసారి మార్పు రాదు. కాబట్టి ఎట్లయితే మార్పు మనం సేంద్రియ వ్యవసాయం నుంచి కెమికల్ వైపు వెళ్ళినామో, మళ్ళీ అదే కెమికల్ నుంచి సేంద్రియ వైపు రావాలన్నట్టు మధ్య రకంగా మనం మధ్య రకంగా వెళ్ళగలిగినట్టయితే భూసారాన్ని పెంచుకుంటే మళ్ళీ తిరిగి కెమికల్స్ యొక్క వాడకం బాగా తగ్గుతుంది అనేది ఒకటి.
కాబట్టి దీంట్లో మీరు అన్నట్టుగా ప్రభుత్వ సపోర్టు చాలా అవసరం ఉంది.
అవును, చాలా అవసరం.
నేను పశువుల పెంపకం చూస్తాను, ఇంతకుముందు అన్నాను పశువుల అదే అన్నారు.
ఎందుకంటే ఐక్యరాజ్య సమితి కూడా ఇప్పుడు అలర్ట్ చేసింది ఇప్పటికీ.
ఇప్పుడు నేను గవర్నమెంట్కు ఈరోజు చెప్తుంటే ఇప్పుడు పశువులు పెంపటం ఒక చిన్న చిన్న రైతుకు కష్టమవుతుంది. పశువు లేనిది వ్యవసాయంలో సేంద్రియ వ్యవసాయం లేదు. నేను చాలాసార్లు ఈ మధ్య సేంద్రియ పద్ధతిలో చేస్తున్న రైతులందరినీ అడిగా, ఇంట్లో పశువు లేదు, పశువు మేపాలంటే మనిషి లేడు, దాన్ని పెండ తీయటం కానీ ఇవన్నీ కొంతమందికి వీలవుతలేదు. కాబట్టి పశు పశువు కానీ జీవామృతం కానీ ఇవన్నీ అందరికీ అందుబాటులోకి రావాలంటే గోశాలలు కావాలి. గోశాలలు ప్రభుత్వము గోశాల మెయింటైన్ చేసే వాళ్ళకు ఇంతకుముందు రైతు బంధు ఇచ్చినట్టుగా వాళ్ళ గోశాలకు ఎన్ని పశువులు ఉంటే దానికి ఆధారంగా ఇచ్చినట్టయితే గోశాలలు వాళ్ళు పెంపుకుంటారు, దానికి అంత సపోర్ట్ ఉంటుంది.
అవును
అక్కడికి వెళ్ళి ఎరువు కానీ జీవామృతం కానీ రకరకాలు పెంచుకున్న వాళ్ళకు సప్లై చేయడానికి ఉంది. కాబట్టి ప్రభుత్వం తప్పనిసరిగా ఇది గోశాల కు పెద్ద లెవెల్లో ప్రణాళిక తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా చెప్పాము. బట్ ఇది రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత ఎక్కువ ఉంటుంది. కాబట్టి గోశాల కానీ ప్రభుత్వం కానీ ఇవ్వటం ఒకటి. ఈ సేంద్రియ పద్ధతిలో పంట పండించిన దానికి రైతుకు ఆదాయం వచ్చినట్టయితే ఆ పద్ధతికి వెళ్ళగలుగుతారు.
అవును,
సేంద్రియ పద్ధతిలో పండించిన పంట రైతులు ఎక్కడ రిజిస్టర్ చేసి ఒక కోఆపరేటివ్ సెక్టర్ లాగా ఉండి మీ పేరు ఓహో ఫలానోళ్ళు ఇంత పండిస్తున్నారు అన్నది మాకు తెలియకపోతే ఎవరు కొనడానికి ధర పెడతలేరు.
thank you sir,
so సేంద్రియ పద్ధతిలో పండించిన పంటకు విలువ రావాలన్నట్టయితే రైతులు ఎఫ్ఈఓలకు ఏర్పడి మీకు ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకొని రండి. అర్బన్లో సిటీలలో ఉన్న వాళ్ళు చాలామంది అర్థమైంది, అధిక రేటుకు కూడా కొంటారు. కానీ వాళ్ళకి నమ్మిక కుదరాలి, మీరు సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసినారన్నది ధృవీకరణ కావాలి, దానికి ఒక బ్రాండ్ నేమ్ కావాలి. కాబట్టి రైతులు చేయాల్సింది రెండోది, మీ మీ దగ్గర ఉన్నటువంటి అందరు కలిసి ఒక ఒక వేదిక మీద రండి, ఒక బ్రాండ్ క్రియేట్ చేయండి. ఆ బ్రాండ్ క్రియేట్ చేస్తే మీకు ఆదాయం ఎక్కువ వస్తుంది, మాలాంటి వాళ్ళకు ఆరోగ్యం కూడా బాగుంటుంది అన్నది ఒకటి.
thank you sir.
ప్రభుత్వం తప్పనిసరిగా గోశాలలకు సేంద్రియ వ్యవసాయానికి సపోర్ట్ చేసినట్టయితే ముందు ముందుకు వెళ్ళగలుగుతుంది. ఇంకోటి, ఈ పచ్చిరొట్టె ఎరువు మీద ప్రభుత్వం ఆ గింజలకు కూడా రేటు పెంచింది.
అవును సార్,
ఇది అన్యాయమే కదా చేసేది. పశు పచ్చిరొట్టె ఎరువు తినేది కాదు, ఆ గింజలు ఎవరు వాడుకునేది కాదు, రేటు ప్రోత్సహించాలి కాబట్టి రేటు బాగా తగ్గించి చాలామంది వాడతారు.
అవును, ప్రోత్సహించాలంటే తగ్గించాల్సిన అవసరం ఉంది.
ఆ రేటు వల్ల కాదు, ప్రోత్సాహం ఉన్నది ప్రభుత్వం అన్నది తెలియడానికి అదొకటి. రెండోది, ఈరోజు ఒక ఇంటర్నేషనల్ డే కదా, ప్రభుత్వం దీని మీద ఒక పెద్ద కార్యాచరణ తీసుకుంటే బాగుండేది కదా.
అవును అవును,
ఏటేటో ప్రోగ్రాంలు రైజింగ్ తెలంగాణ ఇంకేంటో ఇంకేంటో చెప్తారు, మరి అంతర్జాతీయ వస్తుంది, మేము సంవత్సరం వైపు జరిగిందని యూనివర్సిటీలలో మేము సంవత్సరం కాలంలో బ్రహ్మాండంగా చేసినామంటారు.
మీరు అన్నట్టు ఘోష
ఈ ప్రపంచ నేల దినోత్సవం రోజు కూడా కనీసం అక్కడక్కడ కేవీకేలలో రీసెర్చ్ సెంటర్లలో ఈ అవగాహన సదస్సులు పెట్టి ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి రైతులను కొంచెం ప్రోత్సాహాలు ఇచ్చినట్టయితే చాలా బాగుండేది. అంటే అందరూ అంటే నిజంగా చెప్పాలంటే పట్టించుకోవట్లేదు, ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు కదా, అధికారులు పట్టించుకోవట్లేదు.
సార్, అవును సార్, మీరు అన్నట్టు గోశాల నిర్వహణ కానీ పచ్చి రొట్టెకు సంబంధించి అవగాహన చేయాల్సిన అవసరం ఉంది.